వరదైన చేనుదున్నకు కరవైనను బంధుజనుల కడకేగకుమీ, పరులకు మర్మము చెప్పకు, పిరికికి దళవాయితనము బెట్టకు సుమతి. వరద వచ్చినప్పుడు చేనును దున్ని ప్రయోజనం లేదు, నీటిమయంగా ఉంటుంది ఆ ప్రదేశమంతా, పంటలకు అనుకూలం కాదు. కరువు వచ్చినా సరే బంధువుల దగ్గరికి నువ్వు వెళ్ళొద్దు, వెళ్ళావంటే అవమానం పాలవుతావు. ఎంత కరువు వచ్చినా నీ కరువు నువ్వు భరించాల్సిందే. నీవంటే గిట్టని వాళ్ళు ఉంటారు లోకంలో, వాళ్ళకి నీ రహస్యాలను ఎప్పుడూ కూడా చెప్పబోకు. పిరికివాడికి సేనాపత్యం ఇవ్వబోకు. పిరికివాడికి సేనాపత్యం ఇవ్వకపోతే సేన ఓడిపోతుంది. శత్రువులైనటువంటి వారికి నీ రహస్యాలు చెబితే వాళ్ళు ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకుని ఎప్పుడో నీకు అపకారం చేస్తారు. బంధువుజనుల దగ్గరికి వెళితే ఆ వచ్చిందండి తిండికున్నన్నాళ్ళు వాడు రాలేదు, తిండి లేదు కనుక ఇప్పుడు మరి చెల్దేరి వచ్చాడంటారు బంధువులు. బంధువుల దగ్గరకు వెళ్ళకూడదు. వరద వచ్చినప్పుడు చేను దున్నకూడదు. ఇవి నాలుగు అంశాలు ప్రధానమైనటువంటివిగా మానవ జీవితంలో తలుచుకోవాలనేటువంటి దాన్ని మనకు గుర్తు చేస్తున్నారు. వరదైన చేను దున్నకు కరవైనను బంధుజనుల కడకేగకుమీ, పరులకు మర్మము చెప్పకు, పిరికికి దళవాయితనము బెట్టకు సుమతి. వలపుల తేజీ నెక్కియు ఇలపై ధర్మంబు నిలుపహీనుల దునుమల్, కలియుగము తుదని వేడుక కలికి దివిగా కలికివిగా తనున్న లోకకర్తవు కృష్ణ. మత్స్య కూర్మో వరాహశ్చ నారసింహశ్చ వామనః రామో రామశ్చ రామశ్చ బుద్ధః కల్కిరేవచ అని. రామో రామశ్చ కృష్ణశ్చ రామో రామశ్చ రామశ్చ కృష్ణశ్చ కల్కిరేవచ. ఈ కలియుగ అంతమునందు అవతరించేటువంటి కలికి అవతార పురుషుడవు కూడా నీవే స్వామి. అత్యంత సుందరమైనటువంటి గుర్రాన్ని ఎక్కినటువంటి వాడవై ధర్మాన్ని నిలబెట్టడం కోసం, దుర్మార్గులైన వాళ్లను సంహరించడం కోసం కలియుగం చివరిలో అత్యంత వినోదంగా కలికి రూపంలో ఆవిర్భవించి లోకాన్ని సృష్టించినటువంటి మహానుభావుడవయ్యా కృష్ణ. వలపుల తేజీ నెక్కియు ఇలపై ధర్మంబు నిలుపహీనుల దునుమను, కలియుగము తుదని వేడుక కలికి విగాత ఉన్న కర్ కలికి విగాతనున్న లోకకర్తవు కృష్ణ. ఓగు నోగు మెచ్చును నరంగ నజ్ఞాని భావమిచ్చి మెచ్చు పరమలుబ్ధు, పంది బురద మెచ్చు పన్నీరు మెచ్చునా విశ్వదాభిరామ వినురవీమా.
ఓగు అంటే దుర్మార్గుడు. ఒక దుర్మార్గుడిని ఇంకో దుర్మార్గుడు మెచ్చుకుంటాడు, ఆహా నువ్వు చాలా గొప్పవాడివయ్యా, ఎంత పనిచేశావు. రావణాసురుణ్ణి కుంభకర్ణాదులు మెచ్చుకున్నట్టుగా. అలాగని అజ్ఞాని అయినటువంటి వాడు లోభి అయినటువంటి వాడిని మెచ్చుకుంటాడు. ఎలాగంటే పంది బురదను మెచ్చుతుంది కానీ పన్నీరు మెచ్చుకుంటుందిటయ్యా. పన్నీరు సుగంధం చక్కగా ఉంటుంది కానీ దానికి నచ్చదు, అది బురదగుంట దానికి ఆనందాన్ని ఇస్తుంది. ఒకసారి నారదుల వారు వైకుంఠలోకానికి వెళ్ళారట. వెళ్తే అక్కడ మహాపుణ్యాత్ములైనటువంటి వాళ్ళు హరిభజనలు సంకీర్తనలు పాడుతూ ఆనందంగా ఉన్నారు. నారదుల వారికి చిన్న ఆలోచన కలిగింది. వీళ్ళందరూ పుణ్యం చేశారు, పుణ్యఫలంగా వైకుంఠలోకం చేరారు, ఒక్క పాపాత్ముడు కూడా చూదామన్నా కనపట్టలేదే, శ్రీ మహావిష్ణువునకు దయలేనట్లుంది, ఆయన అనుగ్రహం చేత ఒక దుష్టప్రాణిని, దుష్టప్రాణి అంటే ఇక్కడ ఒక నీచ ప్రాణిని ఈ లోకంలో చేర్చాలి అని ఒక ఆలోచన కలిగింది. వెళ్ళి విష్ణువును ప్రార్థన చేశారు. చేస్తే పుణ్యాత్ములు రాదగిన చోటు కానీ పాపాత్ములు రాదగిన చోటు కాదు కదయ్యా, నీచప్రాణి ఎలా వస్తుంది ఇక్కడికన్నారు. నువ్వు అనుగ్రహిస్తే రాకే ఉంది, తప్పకుండా వస్తుందంటే సరే ఆ నీచప్రాణి ఎవరో నీవే ఏర్పాటు చెయ్యి, నువ్వు చెబితే వాడికి ఈ స్థానం ఇచ్చేస్తాను వైకుంఠలోకంలో అన్నాడు. ఆయన వెతుక్కుంటూ వెతుక్కుంటూ బయలుదేరి వచ్చారు. భూలోకమంతా గాలించారు. భూలోకంలో బురదగుంటలో ఓ పంది పడి పొరలాడుతున్నాడు. అయ్యా పందిగారు, మీకు వైకుంఠలోకం ఇస్తాము, అక్కడికి బయలుదేరి రండి అని కోరాడు. ఏమండి నాకు రెండు కావాలి, ఒకటి ఫుడ్డు, రెండవది బెడ్డు. నేను తినే ఫుడ్ నాకు అక్కడ దొరుకుతుందా వైకుంఠలోకంలో? నేను పడుకునే బెడ్ నాకు దొరుకుతుందా? అంటే బురదగుంట పెంట ఈ రెండు కావాలి పందికి, అంతకంటే ఏం కావాలి? పంది బురద మెచ్చు పన్నీరు మెచ్చునా విశ్వదాభిరామ వినురవేమ. గుణవంతుడు గుణహీనుడు ఇద్దరిలో గుణహీనుడు గుణహీన పదార్థాలనే మెచ్చుకుంటాడు. అలాగే దుర్మార్గుడిని దుర్మార్గుడు మెచ్చుకుంటాడు, అజ్ఞానిని అజ్ఞాని లోభి అయినటువంటి వాడిని మెచ్చుకుంటారు. ఇది లోకధర్మం అన్నారు. ఓగు నోగు మెచ్చు నొనరంగ నజ్ఞాని భావమెచ్చి మెచ్చు పరమలుబ్ధు పంది బురద మెచ్చు పన్నీరు మెచ్చునా విశ్వదాభిరామ వినురవేమా. ఎంతటి పుణ్యమో శబరి ఎంగిలి గుంటివి వింతగాదని మంతన మెట్టిదో ఉడుతమై ఉడుతమై నికరాగ్ర నఖంకరంబులం సంతసమందజేసితివి. సత్కుల జన్మములేమి లెక్క వేదాంతముగాదెని మహిమ దాశరథి కరుణాపయోనిధి.
ఎంతటి పుణ్యం చేసుకున్నదో ఆ శబరి. ఆమె పండ్లను కొరికి ఇస్తే ఆ ఎంగిలి పండ్లను తిన్నావు. అలాగనే ఒక ఉడుత సముద్రానికి వారధిని కట్టేటప్పుడు ఇసుకలో పొరలాడి ఆ తడి వంటితో ఆ ఇసుకను రాల్చేదట రాళ్ల మధ్యలో. దానిపైన నీ గోళ్ల తోటల గీతలు గీశావుట. మూడు గీతలు ఉంటాయి ఉడతకు. అసలు నీ మనస్సులో ఆలోచన ఏమిటో తెలియదయ్యా. ఆ ఇద్దరు ప్రాణుల్ని అటు శబరిని ఇటు ఉడతని కూడా సంతోషపడేటట్లు చేశావు. ఉత్తమమైన వంశంలో జన్మించాం, మేం చాలా గొప్పవాడమని విర్రవీగుతూ ఉంటారు. మంచి వంశంలో జన్మించడం అనేది నీకు లెక్కలోదే, అది నీవు లెక్కలోకి తీసుకోవు. నీ మహిమ వేదాంతం కదుటయ్యా దశరథనందన రామచంద్ర కరుణానిలయ. ఎంతటి పుణ్యమో శబరి ఎంగిలి గుంటివి వింత కాదే, నీ మంతన మెట్టిదో ఉడుతమై నికరాగ్రనఖంకురంబులను సంతసమందజేసితివి. సత్కుల జన్మములేమి లెక్క వేదాంతముగాది నీ మహిమ దాశరథీ కరుణాపయోనిధి. సరస గుణప్రపూర్ణునకు సన్నపు దుర్గుణముక్క వేళయందొరసిన ఇట్లు నీకు తగునోయని చెప్పిన మన నేర్చుగా బుర్ర యొకించుకంతతము పొందిన వేళ జిల్లు విత్తుపై నొరసిన నిర్మలత్వమున నుండవే నీరములెల్ల భాస్కర. మంచి యోగ్యమైనటువంటి గుణములతో నిండి ఉన్నటువంటి వానికి అందరూ గుణవంతులు గారు, అందరూ గుణహీనులు కారు. గుణముల ఆధిక్యం ఉండి ఎక్కడో ఒక చిన్న లోపం ఉంటుంది, దోషం. అటువంటి వాని దగ్గరకు వెళ్ళి నాయనా ఇది తప్పురా, ఇది ఇలా చేస్తున్నావేమిటి, ఇలా చేయకూడదని ఎవరైనా నేర్పుగా చెప్పినట్లయితే వెంటనే అతడు తన మనస్సులోని అభిప్రాయాన్ని మార్చుకొని తగిన విధంగా తాను స్పందించినటువంటి వాడై మళ్ళీ మార్పు తెచ్చుకొని లోకానికి ఉపకరించేటువంటి వాడు అవుతాడు. ఎలాగా అంటే వేసవి కాలంలో నీళ్లు నిర్మలంగా ఉంటాయి. వర్షాకాలం వచ్చేటప్పటికి ఎక్కడెక్కడి నుంచో ప్రవాహాలు వచ్చి కలుస్తుంటాయి కాబట్టి నీళ్ళన్నీ బురద పట్టిపోతాయి. నీళ్లు మంచివి, ఆరోగ్యప్రదం, నీరే ప్రాణాధారం. ప్రతి మనిషి నీళ్లు త్రాగే బ్రతకాలి. అటువంటి నీరులో కాలుష్యం చేరింది. దానికి మన పెద్దవాళ్ళు ఒక చక్కని ఉపాయం చెప్పారు. చిల్లగింజలు తీసుకొని వచ్చి కనుక నీళ్లల్లో పడేస్తే ఆ నీటిలో ఉన్నటువంటి మాలిన్యం అంతా అడుక్కు వెళ్ళిపోయి పైన ఉన్నటువంటి నీరు శుభ్రమవుతుంది అని. ఇవాళ మనం ప్యూరిట్లు వాడుతున్నాం, ఫిల్టర్లు వాడుతున్నాం, రకరకాల నీటిని శుద్ధి చేసుకోవడం కోసం. వెనకటి రోజుల్లో ఉన్నటువంటి ఒకే ఒక్క సాధనం చిల్లగింజలు తీసుకొని వచ్చి బురద నీటిలో పడేయడం. ఆ బురదంతా కూడా తొలగిపోయి నిర్మలమైనటువంటి నీరు కలుగుతుంది. గుణవంతుడైనటువంటి వానికి దుర్గుణం ఉన్నా ఎవరైనా చెబితే దాని దుర్గుణాన్ని మానుకొని సద్గుణవంతుడు అవుతాడు. ఎలాగా అంటే నీటిలో నిర్మలత్వాన్ని చిల్లవిత్తు యొక్క సహవాసంతో పొందినట్లుగా.
సరసగుణ ప్రపూర్ణునకు సన్నపు దుర్గుణమొక్క వేళయం వరసిన ఇట్లు నీకు తగునోయని చెప్పిన మాన నేర్చుగా బురద యొకించుకంతతము పొందిన వేళలం జిల్ల విత్తుపై నునసిన నిర్మలత్వమున నూడవే నీరములెల్ల భాస్కరా.